వస్తాం సార్ రేపు వస్తాం హలో రాలేదు మళ్ళీ లెటర్ వస్తున్నారు అంటే మీరు మరి టూ డే టూ డేస్ టైం పడుతుంది కదా సార్ అన్నా రావాలి నువ్వు మరి మరి రావాలంటే మీరు వద్దన్నారు రాలేదు సార్ వద్దన్నారు అవును సార్ అవును అవును వస్తాం సార్ రేపు వస్తాం ఇప్పుడు ఫోన్ చేస్తే ఇవ్వాలి వైజాగ్ వెళ్తాను ఇప్పుడు ఉన్నాం కానీ ఫోన్ చేశారు ఓకే మాట్లాడి ఏంటి సార్ హలో సార్ చెప్పండి ఇది సార్ ఇందాక మీ ఫోటో చూసారు మీకు చేస్తామన్నా చేశారు ఇక్కడ ఇప్పుడు చేశారు సార్ ఫోను ఆహా అయితే నేను వేరే దగ్గరికి వెళ్ళాను దాగిలో పెట్టాను ఆయనకి నంబరు ఇప్పుడే చేశారు సార్ ఫోన్ ఏమో ఏం రాలేదు అంటున్నారు అంటే ఆయన తోటి ఇచ్చిన తర్వాత మనం అలాగే వెళ్తాను సార్ అలాగానా మరి ఇవాళ సండే కానీ కొంచెం ఆయనకి ఫంక్షన్ అవన్నీ ఉన్నాయి అదే మీరు రేపు ఏ టైం అనేది చెప్తే నేను ఆయనకి చెప్తాను అలాగే సార్ అంటే మే మీరు చెప్తే మేము వస్తాం కదా సార్ మా టైం ఎలా మీకు సెట్ అవుద్ది అలాగేనా అవి అలాగే మరి ఇది మేము ఇంట్రెస్ట్ మాట్లాడుతుంటారు ఫోటో గట్టి చూసి గమనించి ఎవరు సార్ అడిగారు ఆయన ఎమ్మెలీగారు ఇంట్రెస్ట్ మాట్లాడటం సార్ అదే అదే ఆయన ఏదన్నా చూసుకొని చెప్పండి ఏంటి సార్ నాకు ఫోన్ చేయండి అంటాను